హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రీవియస్ వీడియోలో మనము తాగుణింతం నేర్పించాం కదండి. మరి ఇప్పుడు థాగుణింతం నేర్పిద్దాం. తాగుణింతం నేర్పించాము, ఇప్పుడు థాగుణింతం నేర్పిద్దామండి. ఓకేనా అండి? థాగుణింతంను ఎలా రాయాలి, ఎలా చదవాలి అనే విషయాన్ని మనం పిల్లలకు నేర్పిద్దాం. చూడండి, థ కొంచెం పెద్దగా రాస్తామండి. థ, థకు దీర్ఘం ఇస్తే థా, తాగుడిస్తే థి, తాగుడు దీర్ఘమిస్తే థీ, తాకొమ్మిస్తే థు, తాకొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకు రూత్వమిస్తే థ్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే థ్రూ, తాకు ఏత్వమిస్తే థే, తాకు ఏత్వం దీర్ఘమిస్తే థే, తా కింద ఐత్వమిస్తే థై, తాకు ఓత్వమిస్తే థో, తాకు ఓత్వం దీర్ఘమిస్తే థో, తాకు ఔత్వమిస్తే థౌ, తాకు సున్నా పెడితే థం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. చూసారు కదండి, ఈ విధంగా పిల్లలకు గుణింతం మనం రాసి వాళ్ళతో రాయించాలి. ఎలా చదవాలో నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి. థ, థకు దీర్ఘమిస్తే థా, థా, ఒత్తి పట్టి పలకాలి, అంతే సింపుల్. మనం ఫస్ట్ తాగుణింతం ఎలా చదివామో ఇది అలాగే, కానీ కొంచెం ఒత్తి పట్టి పలకాలి. తాగుడిస్తే థి, తాగుడు దీర్ఘమిస్తే థీ, తా కొమ్మిస్తే థు, తా కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకు రుత్వమిస్తే థ్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే థ్రూ, థ్రూ. తాకేత్వమిస్తే థే, తాకేత్వం దీర్ఘమిస్తే థే, తా కింద ఐత్వమిస్తే థై, తాకోత్వమిస్తే థో, తాకోత్వం దీర్ఘమిస్తే థో, తాకౌత్వమిస్తే థౌ, తాకు సున్నా పెడితే థం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. మళ్ళీ రిపీట్ చేస్తానండి. థ, థకు దీర్ఘమిస్తే థా, తాగుడిస్తే థి, తాగుడు దీర్ఘమిస్తే థీ, తాకొమ్మిస్తే థు, తాకొమ్ము దీర్ఘమిస్తే థూ, తాకు రుత్వమిస్తే థ్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే థ్రూ, తాకేత్వమిస్తే థే, తాకేత్వం దీర్ఘమిస్తే థే, తా కింద ఐత్వమిస్తే థై, తాకోత్వమిస్తే థో, తాకోత్వం దీర్ఘమిస్తే థో, తాకౌత్వమిస్తే థౌ, తాకు సున్నా పెడితే థం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. ఇలా పిల్లలకు నేర్పించాలండి. అయితే దీంతో ఎక్కువ పదాలు రావు, కొన్ని పదాలే వస్తాయి ఈ గుణింతంతో. కథ, ఇప్పుడు చూడండి, కథ అంటే ఇది రాయాలి. మరి ఇది రాస్తే తప్పు అవుతుంది. కథ, ఓకేనండి. ఇది కథ, ఇది కథ. హాతి, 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 హాథీ. నెక్స్ట్ థైరాయిడ్, థై. మరి ఈ థై వస్తుందండి? ఇది తప్పు. థైరాయిడ్, థైరాయిడ్ అంటే మనము పిల్లలకు ఆ లెటర్ ఏదైతే ఉందో ఒత్తి పట్టి పలకడం వల్ల పిల్లలు మనం ఏదైనా వాళ్ళకు టెక్స్ట్ బుక్లో వాళ్ళు చదివే లెసన్స్లలో ఎక్కడైనా ఇలాంటి పదాలు వచ్చినప్పుడు కరెక్ట్గా రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు మనము ఒత్తి పట్టి పలికి చదివే అలవాటును పిల్లలకు చేయాలి. ఎక్కడ అంటే ఇలాంటి లెటర్స్ వచ్చినప్పుడు, అంటే ఒత్తి పట్టి పలికేటి ఏంటంటే తాగుణింతంలో థ, ధ సెకండ్వి. కాబట్టి అక్కడ అలా చదివేటట్టుగా ఉంటే పిల్లలు ఎక్కడైనా ఇలాంటి పదాలు వచ్చినప్పుడు ఈజీగా రాయగలుగుతారు. ఓకేనా అండి? మరి ఇది థ గుణింతం. మరి ఇది మీరు కూడా మీ పిల్లలకు నేర్పిస్తారని అనుకుంటున్నానండి. చక్కగా చదివించండి, రాయించండి, వారికి ఇలాంటి పదాలను కూడా నేర్పించండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.